హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడూ పొట్లకాయతో ఫ్రై చేసిన పిల్లలు అస్సలు తినేవారు కాదు. ఎప్పుడూ పొట్లకాయ ఫ్రై నాకు వద్దు అనేసి వదిలేసేవారు. అందుకనే ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఈ పొట్లకాయలో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. పొట్లకాయ పైన ఇలా తెల్లని లేయర్ అయితే ఉంటుంది. ఆ లేయర్ని ఇలా చాకుతో బాగా గీస్తూ ఉంటే పొట్లకాయ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నీట్గా వాష్ చేసుకున్నాక దీనిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇలా పొట్లకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటమనేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి కూడా బాగా దోరగా అయితే వేగనివ్వాలి. ఇలా దోరగా వేగాక ఒక 3 ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అన్నీ బాగా వేగించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పోపులు ముక్కలు అన్నీ బాగా కలిసేంత వరకు బాగా అయితే కలుపుకోవాలి.
ఇలా ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పసుపు కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో చిన్న అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు మెత్తని పేస్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్లో గట్టిగా ఉన్న పెరుగు తీసుకొని బాగా అయితే బీట్ చేసుకోవాలి. ఇలా పెరుగంతా తీసుకున్నాక ఇందులో సరిపడగా సాల్ట్ వేసుకొని పెరుగంతా కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా పెరుగంతా కూడా బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలు వేగిన తర్వాత ముక్క అయితే ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఈ మాత్రం ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికినా ముక్క టేస్ట్గా అయితే రాదు. మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే వేగనివ్వాలి. ఇలా బాగా కలుపుకుంటూ 5 మినిట్స్ వేగించుకుంటే పచ్చివాసన పోయి కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. కర్రీ బాగా చల్లారిన తర్వాత మనం బీట్ చేసుకున్న పెరుగులో అయితే వేసుకోవాలి. మొత్తం కర్రీ వేసుకున్న తర్వాత పెరుగు కర్రీ కూడా రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని రెండు కూడా బాగా కలుపుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ కలుపుకొని అలా అప్పటికప్పుడు వేడివేడిగా తింటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.